Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించి ఇప్పటివరకు కూడా వచ్చిన దరఖాస్తు సంఖ్య చూస్తే 11 లక్షలు దాటారని చెప్పుకోవాలి. ఓకే, ఓటీపీ రిజిస్ట్రేషన్ అనేది 9,24,000 అయితే ఉంది. బట్ దరఖాస్తు సంఖ్య చూసినట్లయితే 11,10,000 పైనే మనకు దాటింది. ఓకే, ఇవి కేటగిరీ 1, కేటగిరీ 2, కేటగిరీ 3 సంబంధించినవి. ఓకేనా? అయితే మనం ఇంకా లైన్ మ్యాన్కి సంబంధించి కూడా ఎంతమంది దరఖాస్తు చేశారో ఇన్ఫర్మేషన్ తెలిసినట్లయితే ఇంకా ఎక్కువ దరఖాస్తు అనేవి వచ్చాయని చెప్పి మనం భావించవచ్చు అనమాట. బట్ ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఈ రోజుకి 11,10,000 పైనే ఈ యొక్క దరఖాస్తు అయితే దాటాయి. ఓకే, సో కాంపిటీషన్ అనేది మనం ఏ విధంగా ఉందనేది ఊహించుకోవచ్చు. ఓకేనా? సో టార్గెట్ మనకు ఆగస్ట్ 10 నాటికల్లా చూసినట్లయితే 20 lakhs పైనే అభ్యర్థులు ఈ పోస్టుకు దరఖాస్తు చేస్తారని చెప్పి అంచనా అయితే ఉంది. సో హెవీ కాంపిటీషన్, తప్పకుండా మీరు ఇప్పటివరకు కూడా దరఖాస్తు చేసుకోకపోతే వెంటనే దరఖాస్తు చేసుకోండి. ఎందుకంటే మీ యొక్క జిల్లాలో ఎగ్జామ్ అనేది రాసుకోవాలంటే త్వరగా దరఖాస్తు చేసుకోవాలి, లేదంటే మనకు సీట్స్ అనేవి వేరే ప్రాంతాలకి అయితే వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు వచ్చిన సాక్షి పేపర్ కనుక మనం చూసినట్లయితే ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగాలకు దరఖాస్తు విలువ ఆదివారం సాయంత్రానికి 10 లక్షలు దాటిన సంఖ్య అని చెప్పి ఇచ్చారు. సో దరఖాస్తు గడువు అనేది ముగిసినప్పటికీ 20 లక్షలు దాటవచ్చు అని చెప్పి అంటున్నారు. సో 10వ తారీఖు అర్ధరాత్రి వరకు కూడా ఈ సమయం అయితే ఉంది కాబట్టి తప్పకుండా ఈ విషయాన్ని అందరికీ తెలియచేయండి. ఇతర రాష్ట్రాల నుంచి కూడా మనకు దరఖాస్తు అయితే రావడం జరిగింది. ఇలా ఇప్పటి వరకు కూడా 2332 మంది దరఖాస్తు చేసుకున్నారు. సందేహాల నిష్పత్తికి 20 మంది సిబ్బందితో ప్రత్యేక సెల్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా మనకు ఏదైతే ఎగ్జామ్ షెడ్యూల్ అయితే రిలీజ్ చేశారో సెప్టెంబర్ 1, సెప్టెంబర్ 8న ఎగ్జామ్స్ అనేవి ఉంటాయని చెప్పి అన్నారు. ఈ యొక్క ఎగ్జామ్ షెడ్యూల్లో కూడా మార్పులు అనేవి రాబోతున్నట్లుగా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకేనా? దానికి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాల భర్తీకి నిర్వహించే రాత పరీక్షల్లో మార్పులు చేర్పులపై ఈ నెల 6న ఒక ప్రకటన చేస్తున్నట్లుగా మనకు ద్వివేది వెల్లడించారు. మొత్తం 19 రకాల ఉద్యోగాలకు 4 రకాలుగా వర్గీకరించి వాటికి సెప్టెంబర్ 1, 8 తేదీల్లో ఉదయం సాయంత్రం 2 పూటలు వేరువేరుగా రాత పరీక్ష నిర్వహించున్నారు. అయితే ఉద్యోగాల వర్గీకరణలో కేటగిరీ 2లో పేర్కొన్న గ్రూప్ ఏ, గ్రూప్ బిలో 4 రకాల ఉద్యోగాలకు సెప్టెంబర్ 1వ తేదీ సాయంత్రం రాత పరీక్ష నిర్వహించినట్లుగా అధికారులు పేర్కొన్నారు. ఈ పరీక్షకు సివిల్ ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులకు అర్హత ఉండడంతో ఆయా పరీక్షలకు ఒకే సమయంలో కాకుండా వేరువేరుగా ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయాలని పెద్ద సంఖ్యలో వినతులు అయితే రావడంతో సో వీటికి సంబంధించి పూర్తి స్థాయి మనకు రాత పరీక్ష షెడ్యూల్పై మార్పు అనేది జరగబోతున్నట్లుగా అప్డేట్ అయితే ఉంది. ఓకేనా? అప్డేట్ వచ్చిన వెంటనే మీకు రేపు అందిస్తాను. అంతేకాకుండా మనకు మీకు ఏమైనా సరే సందేహాలు కనుక ఉంటే ఇక్కడ నెంబర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ యొక్క నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. ఓకేనా? సో చాలామంది కూడా ఈ యొక్క ఇతర రాష్ట్రాల వారు కూడా ఈ యొక్క పోస్ట్కి అయితే అప్లై చేసుకుంటున్నారు. వీరేంటంటే 80% స్థానికులకైతే మనకు వేకెన్సీ అయితే కేటాయించడం జరిగింది. మిగిలిన 20% వేకెన్సీస్కి మన సొంత జిల్లా అభ్యర్థులతో పాటు ఇతర జిల్లా అభ్యర్థులు, అంతేకాకుండా ఇతర రాష్ట్రాల అభ్యర్థులు కూడా ఈ యొక్క పోస్టులకు పోటీ పడతారని చెప్పి ద్వివేది గారు ట్విట్టర్ ట్వీట్ ద్వారా మనకు తెలపడం అయితే జరిగింది. ఈ విధంగా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఓకేనా? Thank you guys, thanks for watching this video. మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన మీకు అందిస్తాను.